హాయ్ అండి. వీటిని చూసి బూరెలు అనుకున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్లే. కాదండి, ఇవి పాలముంజలండి. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. Welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. అందుకే ఈరోజు నేను ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. సో నేను ఒక కాయ తీసుకున్నాను, అంటే 2 చెక్కలండి అవి. సో వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. సో ఈ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి. సో ఇవి నాకు 2 కప్పులు అయ్యాయి. వీటిని మనం మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా పేస్ట్ లాగా. సో కొబ్బరి అనేది హెల్త్కి చాలా మంచిది. సో పాలముంజల్లో లోపల స్టఫ్కి నేను కొబ్బరితోనే చేస్తానండి. 2 కప్పులు మనకి కొబ్బరి అయింది కదండి. సో 1 కప్పు మనం బెల్లం తీసుకుంటే సరిపోతుందండి దానికి కరెక్ట్గా. సో ఒక పావు కప్పు వాటర్ అండి, అంటే ఆ బెల్లం కరిగే వరకే మనం, ఎందుకంటే లోపల అనేది అంటే ఇసుక ఇటువంటివి ఉంటాయని చెప్పేసి నేను ఇలా కరగపెట్టుకుంటానండి. సో మన కొబ్బరి రెడీ అయిపోయిందండి. అలానే మన బెల్లం కూడా కరిగిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం కొబ్బరి పేస్టు, అలాగే మనం కరగపెట్టుకున్న బెల్లం ఉంది కదండి, బెల్లం సిరప్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా రెండు వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలండి. దీనికి పాకం అవసరం లేదు, ఏం అవసరం లేదండి. అంటే కలుపుతూ ఉంటే మనకి అర్థమైపోతుంది, ఇది కుక్ అవుతుంటే మనకు తెలిసిపోతుందండి. అంటే ఆ కమ్మదనం అనేది, అంటే ఆ స్మెల్ అనేది మనకి బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం అది రెడీ అయిపోయిందో లేదని చూడొచ్చు. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఇలాచీలు మెత్తగా పౌడర్ చేసుకుని వేసుకోవడమేనండి. అలాగే తర్వాత నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ గీ అండి. గీ వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. సో అలానే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో అందు గురించే ఖచ్చితంగా గీ వేసుకోవాలి. ఇలా గీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 3 మినిట్స్ ఇలాగే మనం బాయిల్ చేసేసుకోవాలండి. ఇంకా కొంచెం లైట్గా వాటర్ కనిపిస్తుంది కదండి, ఆ వాటర్ అనేది కూడా మొత్తం పోయే వరకు చేసేసుకోవాలి. ఓకే అండి, మొత్తం కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అలానే దీన్ని కూల్ అవనిద్దామండి. ఇలా కూల్ అయిన తర్వాత వీటిని మనం చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలండి. అంటే మరీ పెద్ద సైజు అవసరం లేదు, అంటే లోపల స్టఫే కదండి. సో వీటిని మనం చిన్న చిన్న ఉండలా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పాలముంజలు అనేది దేవునికి నైవేద్యంగా ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే ఆంధ్రాలో ఎక్కువగా చేస్తారండి. ఇది ఆంధ్ర ఫేమస్ పిండి వంట అని చెప్పొచ్చు. అంటే ఖచ్చితంగా దీన్ని ఆంధ్రాలో చేస్తూనే ఉంటారండి. సో ఇప్పుడు మన పైన తోపు కోసం 1 కప్పు కరాచీ రవ్వ, హాఫ్ కప్పు వరిపిండి అండి. సో రెండింటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం. అలానే ఇందులో మనం జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మనకి పైన అనేది ఇంకా టేస్ట్ రావడం కోసం ఇందులో బెల్లం పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. సో 2 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో మనం 4.5 కప్స్ మిల్క్ తీసుకోవాలండి. అన్ని మిల్క్ లేకపోతే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. 4.5 కప్స్ అని ఎందుకంటున్నానంటే 1 కప్కి 3 కప్స్ అండి వేసుకోవాల్సింది. సో మనం 1 కప్ ఏమో కరాచీ రవ్వ వేసుకున్నాం, హాఫ్ కప్ ఏమో బియ్యం పిండి కదండి. సో 1.5 అయింది, అందుకే నేను 4.5 తీసుకున్నాను. ఆ పాలు మరిగిన తర్వాత ఈ రవ్వ అంతా కూడా అందులో వేసుకోవాలండి. ఇలా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం కలిపేసుకోవాలి. మనం ఇట్లా వేయంగానే దగ్గరికి వచ్చేస్తుంది. సో అది మొత్తం కూడా మనకు ఉడికిపోవాలండి పిండి అనేది. ఇలా మూత పెట్టుకుని గ్యాస్ సిమ్లోనే పెట్టుకుని ఉడకబెట్టేయాలి. తర్వాత మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేయాలి. సో ఇలా యాడ్ చేయడం వల్ల స్మూత్నెస్ వస్తుందండి, చాలా స్మూత్గా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కూల్ అవనిద్దామండి. సో ఇప్పుడు మనం ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు కానీ మనకు ఉండనేది సాఫ్ట్గా రాకపోతే కనుక పక్కన మనం కొంచెం వాటర్ వేడి చేసి చల్లారిన నీళ్ళు పక్కన పెట్టుకొని, ఒకవేళ సాఫ్ట్గా కానీ రాకపోతే కనుక మనం ఆ వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకుంటూ బాల్స్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. సో నేనైతే అలానే చేశాను. సో అలా అంటే మొత్తం ఇలా రౌండ్గా చేసుకొని చిన్న బాల్ చేసి దాన్ని ఫ్లాట్గా చేసి మధ్యలో మనం స్టఫ్ పెట్టి ఇలా బాల్స్లో చుట్టేసుకోవాలి మొత్తం కూడా. చూసారు ఎంత అందంగా వచ్చాయో చూడడానికి, చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ తీసుకోవాలండి. సో ఆయిల్ అనేది మరిగిందో లేదో చూద్దాం. సో ఆయిల్ అనేది మరిగింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద బాల్స్ అనేవి మొత్తం కూడా యాడ్ చేసేద్దామండి. సో ఇవి వేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు కూడా కదపకూడదండి. ఇవి కదపకుండా కొంచెం కలర్ మారిపోతే మనకు తెలిసిపోతుంది. సో అప్పుడు మనం ఒకసారి వీటిని టర్న్ చేసుకోవాలి. సో అంటే వెంటనే కదిపేస్తే కనుక అవి అడుగు మొత్తం ఊడిపోతాయండి. సో ఈ విధంగా మనం టర్న్ చేసుకోవాలి. సో చూసారంటండి ఎంత అందంగా అనిపిస్తున్నాయో. సో చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉండొచ్చు, ఆంధ్ర వాళ్ళు అయ్యి ఉంటే కనుక. తెలంగాణ సైడ్ అయితే ఈ రెసిపీ చాలా తక్కువ అండి, ఎవరికో కానీ తెలియదు. బట్ మీలో ఎవరికైనా సరే ఈ రెసిపీ తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే తెలియకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన పాలముంజలు రెడీ అయిపోయాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.